నువ్వెవడమండి బుర్ర పెట్టడానికి? Who is the sarpanch? Who powers ఉందండి?
మరి అడగ సమాధానం మీరు ఉంటారా? ప్రెసిడెంట్ అన్నాడు పద్ధతిలో ఉండాలా?
ప్రెసిడెంట్ ప్రెసిడెంట్ లాగా ఉండాలా?
ఉండాలి. ప్రెసిడెంట్ నువ్వు ఎక్కడ డబ్బులు ఉంచుకుంటావా?
నీవు అక్కడే గుళ్ళు కట్టేస్తాను, ఇక్కడ ఆగండ్రా.
నువ్వెక్కడ ఏం గుళ్ళు కట్టావు?
ఊరు ఇక్కడ కొత్త ఏంటి? ఎంత పెట్టకూడదు మేము లంచే ఊరు
ఉన్నదానికే దిక్కు లేదు, ఓరన్నానికి అక్కడ ఉందా ఇప్పుడు నీకు ఆఫీస్.
కలెక్టర్ వచ్చారు, కలెక్టర్ మీ బద్దలు కూడా కొడతాం, మీ బద్దలు కూడా కొడతాం. మేము ఊరు మారము, మా ఊరు వదలం మేము. ఏ పీడిఎఫ్ ఇచ్చాడని వెళ్ళిపోతాం, ఏ ఇల్లు కొనకూడదని వదలం మేము.
ఏ పీడిఎఫ్ ఇవ్వలేదు, ఏ డబ్బులు ఇవ్వలేదు, ఏ రాజకీయ నాయకుడు కనబడలేదు, ఎవరు తీసుకోవడం లేదు.
ఏ మీరు రారా పొద్దున పోలీసు వాళ్ళు
ఏమైతే ఇల్లు ఖాళీ చేసి ఎవరు ఖాళీ చేసేస్తారు ఇల్లు?
పెరిగిపోయింది, పెరిగిపోయింది, ఏంటో ఏం చేస్తారండి మీరేమో?
జరిగిపోయి జరిగిపోయి పెట్టండి కేసులు, పెట్టండి, లోపల ఉంటాం. లోపల పెట్టండి కేసులు, లోపల ఉంటాం. పెట్టండి కేసులు, లోపల ఉంటాం. దాని మీద మా లాయర్స్ వచ్చి మాకు బెయిల్ పట్టుకొని వస్తారు. అలా ఎక్కడ ఫోన్ కొడతారు లాయర్.
నిన్నను మా మూలపేట గ్రామ విషయంలో నౌపడ పోలీస్ స్టేషన్లో మా ఊరు సర్పంచ్ మా గ్రామస్తులకి మాకు చిన్న డిస్కషన్ జరిగింది. ఆ డిస్కషన్లో నేను కొద్దిగా ఆవేదనతో మాట్లాడాను. పొరపాటు, ఆ ఆవేదనలో చిన్న పొరపాటు మాట్లాడినట్టు అందరూ అంటున్నారు. కాబట్టి నేను ఆ పొరపాటు నిన్నటి మీటింగ్కి ఏమో క్షమాపణ కోరుకుంటున్నాను. అందులో నా తప్పును క్షమించవలసిందిగా పెద్దలకు ప్రార్థిస్తున్నాను.